Five seconds. Okay friends, మెల్లగా చేతులు విడదీసి కళ్ళపైన ఉంచుకుందాం. Two one zero. నెమ్మదిగా చేతులు తీసి కళ్ళు తెరుద్దాం. ఒకసారి పత్రి గారికి మహావతార్ బాబాజీ గారికి చప్పట్లు క్లాప్స్. ఈ సెంటర్ను నడుపుతున్న నిర్వాహకులకు ప్రతి శనివారం చక్కగా అందరికీ ఫోన్లు చేసి చక్కటి జ్ఞాన సందేశాలు ఇస్తున్న మేడం వాళ్ళకు కూడా చప్పట్లు క్లాప్స్. మీరు కూడా మాట్లాడడం నేర్చుకోవాలి. సంగీతము నేర్చుకుంటేనే వస్తుంది. ఈ స్పీచ్ కూడా అభ్యాసం చేయాలంటే ఎక్కడ మనకు అవకాశం వస్తే అక్కడ మాట్లాడాలి. అట్లా మీరు రాటు తేలిపోతారు అన్నమాట. ఇప్పుడు ఒక ఎమ్మెల్యే గెలవాలంటే వాళ్ళకు మాట్లాడడానికి రావాలి, ప్రజలకు నచ్చజెప్పాలి, తను చేసే ఎజెండా అంతా చెప్పాలి వాళ్ళకు, ఆయనకు ఓట్లు పడతాయి. మనం కూడా ఈ ఆధ్యాత్మికంగా మనము ఒక ఆధ్యాత్మిక నాయకునిగా కావాలంటే, స్పిరిచువల్ సైంటిస్ట్ కావాలంటే మాట్లాడగలగాలి. కాస్త కూస్తో కొద్ది కొద్ది కొద్దిగా అలవాటు చేసుకోవాలి. పంచితే పెంచబడుతుంది, పంచపోతే పెం పెంచబడదు. అది సృష్టి యొక్క నియమము. మీరు ఏది ఇస్తే అది వస్తుంది. అన్నం పెడితే అన్నం వస్తుంది, బట్టలు ఇస్తే బట్టలు వస్తాయి. అన్నం పెడితే బట్టలు రావు, బంగారు ఇస్తే బంగారు వస్తుంది, పైసలు ఇస్తే పైసలు వస్తాయి. ఇంకా స్పిరిచువల్ నాలెడ్జ్ మనం వేరే వాళ్ళకి పంచితే మనకు పెంచబడుతుంది, మనకు అదే వస్తుంది ఎక్కువ. బుద్ధుడు అదే చేశాడు, ఎక్కువ పంచిండు, ఆయన జ్ఞానం పెంచబడింది. ప్రతిసారి కూడా కొన్ని లక్షల మందికి లక్షల సార్లు స్పీచ్ ఇస్తే ఆయనకు అమోఘమైన జ్ఞానం వచ్చింది. పూర్తిగా ఏది రాదు, ఇస్తే వస్తుంది, ఏది ఇస్తే అదే వస్తుంది, మళ్ళీ వేరే రాదు. మళ్ళీ పొరపాటు పడకూడదు, ఒకటి ఇస్తే ఒకటి ఇయ్యదు అట్లా. సరే, ఈరోజు ప్రతి వారము శనివారం చక్కగా సాధన చేసుకొని ఇంకా జ్ఞానాన్ని మనం పొందుదాం. కొన్ని విషయాలు మాట్లాడుకుందాం.
ఇక్కడ గురువు శిష్యులు లేరు, అందరం సమానమే. వినడం బాగా నేర్చుకోవాలి, అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి. ఈరోజు చంద్రవంశము, సూర్యవంశము, నక్షత్ర వంశం గురించి తెలుసుకున్నాం. చంద్రుడు సొంతంగా ప్రకాశించాడు, ఆయన సూర్యుని మీద ఆధారపడి ఉంటాడు. అయితే చంద్రుడు పద్నాలుగు రోజులకు అమావాస్య, మళ్ళీ పద్నాలుగు రోజులు అయినాక పౌర్ణమి వస్తుంది. పౌర్ణమిని ఆనందంతో, సంతోషంతో పోల్చుకున్నాం, జ్ఞానంతో పోల్చుకున్నాం. అమావాస్యను దుఃఖము, బాధ, సమస్యలు, కష్టాలు, అజ్ఞానము అమావాస్యను పోల్చుకున్నాం. ఎందుకంటే చీకటి, ఏం కనపడదు. అదే పౌర్ణమి రోజు తెల్ల వెలుతురు వస్తుంది, అంత మంచి కనిపిస్తుంది, ఎనర్జీ కూడా ఎక్కువ ఉంటుంది. అయితే చంద్రుడు ధ్యానం చేయని వాళ్ళందరూ భూమి మీద ధ్యానమే తెలియని వాళ్ళు, ధ్యానం చేయని వాళ్ళందరూ చంద్రవంశస్థులు. ధ్యానం చేయని వాళ్ళందరూ చంద్రవంశస్థులు. అయితే వాళ్ళు ఎలా ఉంటారో చూద్దాం. ధ్యానం చేయని వాళ్ళు ఎట్లా ఉంటాం? మనం గతంలో అట్లనే ఉన్నాం చేయకముందు. చంద్రుడు ఎప్పుడు ఒకేలాగా ఉండలేడు. పౌర్ణమైనాక మళ్ళీ రోజు చిన్నగా చిన్నగా చీకటి అవుతుంది. వారం అయినాక సగం చీకటి అవుతుంది. ఇంకా వారం అయినాక మళ్ళీ వైట్గా అయిపోతుంది, కాంతి వస్తుంది. అట్లా కొద్ది కొద్దిగా వెలుతురు, పెద్ద వెలుతురు, చిన్న వెలుతురు, చిన్న చీకటి, పెద్ద చీకటి, మధ్య రకమైన చీకటి, అంటే అట్లా రంగులు మారుతూ ఎట్లయితే చంద్రుడు రోజు రోజుకు ముందుకెళ్తున్నాడో, ధ్యానం చేయని వాళ్ళందరూ కూడా భూ భూలోకంలో అప్పుడప్పుడు చిన్న చిన్న కష్టాలు, చిన్న చిన్న సమస్యలు, చిన్న చిన్న దుఃఖాలు వస్తుంటాయి అన్నమాట. అప్పుడప్పుడు పెద్ద దుఃఖం వస్తుంది, పెద్ద సమస్య వచ్చి కూర్చుంటుంది. ఇప్పుడు ఎగ్జాంపుల్ చూడండి, చిన్న చిన్న సమస్యలు అంటే ఏదో చిన్న తలనొప్పి, లేకుంటే చిన్న యాక్సిడెంటు, చిన్న చిన్న ఎవరైనా తిడితే బాధపడుతుంటాం. అంటే అప్పుడు కూడా మనం దుఃఖపడుతుంటాం. పెద్ద పెద్ద దుఃఖాలు ఉంటాయి. క్యాన్సర్ వస్తుంది, తట్టుకోలేడు మనిషి, ఇంట్లో మనిషి చచ్చిపోతాడు, బాధపడుతుంటాడు, ఇల్లు కూలిపోతాడు. ఇవల్ల పెద్ద పెద్ద దుఃఖాలు అనుభవిస్తుంటాడు మానవుడు. అప్పుడప్పుడు మధ్య రకమైన సమస్యలు వస్తాయి, పెద్ద పెద్ద ఆనందాలు పొందుతుంటాం. పెళ్ళి వారం రోజులు సంతోషం పెళ్లి చేసుకుంటాం. లేక లేక కొడుకు పుడితే ఎంతో ఆనందపడతాడు. ఏదైనా బిల్లు అయిందనుకో, కోటి రూపాయలు బిల్లు అయితే సంతోషపడతాడు, ఇల్లు కట్టుకుంటే సంతోషపడతాడు. ఇట్లా పెద్ద పెద్ద ఆనందాలు కూడా అనుభవిస్తుంటాడు మానవుడు. చిన్న చిన్న కష్టాలు, చిన్న చిన్న సమస్యలు, చిన్న చిన్న దుఃఖాలు, పెద్ద పెద్ద సమస్యలు, పెద్ద పెద్ద దుఃఖాలు అనుభవిస్తూ కొద్ది రోజులు సంతోషం, కొద్ది రోజులు బాధ, కొద్ది రోజులు ఆరోగ్యం, కొద్ది రోజులు అనారోగ్యం, ఇట్లాంటి ప్రాబ్లమ్స్ ఉంటాయన్నమాట. ఎందుకు అంటే ధ్యానం లేదు మనకు అక్కడ. కొన్ని జన్మలైనాక మెల్లగా సూర్యవంశంలోకి వస్తాం మనం. అంటే ధ్యానం చేసే వాళ్ళందరూ కళ్ళు మూసుకొని ముక్తి మార్గాన్ని ఎవరైతే చేరుకునే ప్రయత్నం చేస్తారో వాళ్ళందరూ సూర్యవంశస్థులు. శ్రీరామచంద్రుడు సూర్యవంశస్థుడు అన్నమాట. ఆయన మహాజ్ఞాని ఆయన. అట్లా ఈ సూర్యవంశస్థులందరూ ఏం చేస్తుంటారంటే ధ్యానం చేస్తుంటారు. వాళ్ళు కళ్ళు మూసుకొని ఆలోచన లేకుండా చేసుకుంటారు. చేసుకొని ఆ సూర్యవంశస్థుల లోపల ఒక తెల్లని కాంతి తేజస్సు వస్తుంది, ముఖంలో జ్ఞానం వస్తుంది, తేజవంతంగా ఉంటారు వాళ్ళు. ఆ సూర్యుడు ఎట్లయితే స్వతహాగా వెలుతురునిస్తుంటాడో ఎవరి మీద ఆధారపడకుండా చంద్రునిలాగా కాకుండా తనకు తానుగా వెలుతురుస్తాడనమాట సూర్యుడు. అట్లే ఈ సూర్యవంశస్థులు ధ్యానం చేసి వాళ్ళ సమస్యలు వాళ్ళే పరిష్కరించుకుంటారు, వాళ్ళ ఆరోగ్యాన్ని వాళ్ళే చేసుకుంటారు, వాళ్ళకుండే బాధలన్నీ వాళ్ళే తగ్గించుకుంటారు. కోర్టు కోరు, స్టేషన్ కోరు, పెద్ద మనుషులకు పోయి ఫిర్యాదు చేయరు వాళ్ళు. కరెక్ట్ ధ్యానం చేస్తే ఆ సమస్య ఎందుకు వచ్చిందో వాళ్ళకే తెలిసి వాళ్ళే పరిష్కరించుకుంటారు. వాళ్ళ తలనొప్పి వాళ్ళే తగ్గించుకుంటారు, వాళ్ళ క్యాన్సర్ వాళ్ళే తగ్గించుకుంటారు, వాళ్ళకి ఏదైనా దుఃఖం వస్తే వాళ్ళే బాగా చేసుకుంటారు, ఒకరికి ఫీజు ఆపరు. ఇంకా స్వతహాగా వాళ్ళకు వాళ్ళు జీవిస్తుంటారు. ఆ సూర్యునిలాగా సూర్యుడు ఒకరి మీద ఆధారపడే స్వతహాగా ప్రకాశిస్తాడు ఆయన. ఆయన యొక్క వెలుతురు, ఆ తేజస్సు భూమి మీద పడి మనకు ఎట్లయితే ఆరోగ్యంగా అన్ని జీవరాశులు బతుకుతున్నావో, ఈ మెడిటేషన్ చేసే వాళ్ళందరూ కూడా సూర్యునిలాగా వాళ్ళ దగ్గర ఉండే జ్ఞానాన్ని పంచుతుంటారు అన్నమాట పక్క వాళ్ళకి. వాళ్ళ లోపల ఉన్న దుఃఖాన్ని, సమస్యలను వీళ్ళు పోగొడుతుంటారు అన్నమాట సూర్యునిలాగా, సూర్యభగవానులాగా. అయితే ఈ సూర్యవంశస్థులు ధ్యానం చేసే వాళ్ళందరూ కూడా ధ్యానం చేస్తున్నా కూడా అప్పుడప్పుడు కష్టాలు, సమస్యలు, రోగాలు, ప్రాబ్లమ్స్ వస్తాయి. వస్తే ఏం చెప్తారంటే, అయ్యో మేము ధ్యానం చేస్తున్నాము, మాకు ఇంకా సమస్యలు ఉన్నాయి, ఇంకా కష్టాలు ఉన్నాయి, నాకు బీపీ తగ్గలేదు, షుగర్ తగ్గలేదు, ఐదేళ్ళ ధ్యానం చేయబట్టి అని చిన్న చిన్న కంప్లైంట్ చేస్తుంటారు వాళ్ళు. ఎందుకు వస్తాయి మళ్ళీ ధ్యానం చేస్తున్నా కూడా అంటే, మనము గతంలో చంద్రవంశంలో ఉండి ధ్యానం తెలియదు, ఏం తెలియదు మనకు. అప్పుడు ఎన్నో చెడు కర్మలు చేస్తున్నాం మనం అక్కడ, ఎన్నో పాపాలు చేసింటాము, ఇతరులకు నష్టపరిచింటాము, జంతువులను చంపుకొని తింటాము. ఆ కర్మలు, ఆ పెద్ద పెద్ద కర్మలు ఇక్కడికి వచ్చినాక అంత టక్కున పోవే, కొంత టైం తీసుకుంటాయి. మనం అప్పుడు ఏమనుకుంటాం, చేసుకున్నాం తగ్గకపోవడానికి కారణం ఏంటంటే నేను గతంలో ఏదో పెద్ద చెడు కర్మ చేసిన కాబట్టి సాధన పెంచుకోవాలి కదా అనే ఆలోచన రావాలి మనం.
ఈ సూర్యవంశంలో ఉన్న వాళ్ళందరూ కూడా పక్క వాళ్ళకు మెడిటేషన్ నేర్పిస్తూ మాంసం తినొద్దని చెప్పి జంతువులను కాపాడుతూ మన ఆరోగ్యాన్ని మనం ఎలా తెచ్చుకోవాలి, మన మోక్షాన్ని ఎలా పొందాలి అనే భావన మన లోపల తీసుకొస్తుంటారు. ఈ సూర్యవంశస్తులు అందరూ బుద్ధులు లాంటి వాళ్ళు, patriji లాంటి వాళ్ళు, బ్రహ్మంగారు లాగా, వేమన లాంటి వాళ్ళు, వీళ్ళందరూ సూర్యవంశస్తులు. అంటే సాధన చేసుకుంటూ వాళ్ళు సత్యం తెలుసుకొని పక్క వాళ్ళకు చెప్పడం ప్రయత్నం చేస్తుంటారు. ఈ సాధన చేసి పక్క వాళ్ళకి ఎప్పుడైతే ధ్యానం నేర్పించి వాళ్ళని మోక్షం పొందేటట్టు మనం ఎట్లయితే అవగాహన తీసుకొస్తామో, చనిపోయినాక ఈ సూర్యవంశస్తులందరూ నక్షత్ర లోకాలకు వెళ్ళిపోతారు. నక్షత్ర లోకాలు అంటే స్టార్స్, పైన చుక్కలు ఉన్నాయి, కొన్ని కోటాను కోట్ల చుక్కలు ఉన్నాయి. మనకు చీకటి అయితే కనిపిస్తాయి రాత్రిపూట, పగలు కనపడవు. అవి ఏంటి ఆ నక్షత్రాలు అంటే అవి కూడా లోకాలు. అవి స్టార్స్ అన్ని లోకాలు. చూడడానికి అవి చాలా చిన్నగా కనిపిస్తాయి, కానీ అవి ఈ సూర్యుని కన్నా చాలా పెద్ద ఉన్న లోకాలు అవి. అక్కడ శరీరాలు ఎట్లా ఉంటాయి ఆ నక్షత్ర లోకాలు అంటే కాంతి శరీరాలు ఉంటాయి వాళ్ళ. ఎవరైతే బుద్ధుల్లాగా కృష్ణులాగా సత్యాన్ని బోధించి ప్రజలకు ఒక ఆధ్యాత్మిక అవగాహన తీసుకొచ్చే వాళ్ళ ఆత్మలన్నీ నక్షత్ర లోకాలకు వెళ్తారన్నమాట. అంటే కాంతి లోకాల్లో తిరుగుతుంటాం మనం, ఆ లోకానికి ఈ లోకానికి. మొట్టమొదట మానవుడు చంద్రవంశం అంటే ధ్యానము తెలియదు, ధ్యానం చేయడు, ఎన్నో ప్రాబ్లమ్స్ అనుభవిస్తూ దుఃఖపడుతూ బాధపడుతూ ఆ ఇంద్రియాలను వాడుకొని తిని ఎంజాయ్ చేస్తూ మళ్ళీ కష్టాలు పడుతూ బాధలు పడుతూ అట్లా ఉంటాడు అన్నమాట చంద్రవంశంలో. సూర్యవంశంలోకి వచ్చినాక సాధన పెంచుకొని ఎంతో జ్ఞానాన్ని పొందుతాడు మానవుడు. పొంది తన వెలుతురును, తన కాంతిని, తన యొక్క జ్ఞానాన్ని పక్క వాళ్ళకి పంచడం సెకండ్ స్టేజ్లో ఉంటాం మనం. మూడో స్టేజ్ ఏంటంటే నక్షత్ర లోకాలకి మనం పోతే మళ్ళీ జన్మ లేదనమాట. దానిలో సత్యలోకాలు కూడా అనొచ్చు మనం. స్టార్స్ అంటే ఈ భూలోకంలో ఉన్నప్పుడేమో ఇలాంటి శరీరంతో ఉంటాం మనం, సూక్ష్మలోకం పోయినప్పుడు సూక్ష్మ శరీరాలతో ఉంటాము, కాంతి లోకాలకు పోయినప్పుడు కాంతి శరీరాలతో ఉంటాం. అంటే మన శరీరాలు మారుతుంటాయి, ఆత్మ మారదు, శరీరాలు మాత్రం వేరే వేరే తీసుకుంటాం. మనం ఎట్లయితే కొన్ని ఫంక్షన్లకు పోయినప్పుడు మంచి బట్టలు కట్టుకొని పోతాము, ఇంట్లో ఉన్నప్పుడు డిఫరెంట్గా ఉంటాం, ఇంకా మామూలు బట్టలతోనే ఉంటాము. అట్లే జ్ఞానం వచ్చే పొద్దుల్లా లోకాలు మార్చబడతాయి. మనం ఉన్నతమైన లోకాలకు ప్రయాణిస్తున్న జీవాత్మ మీరు బాగా ఆలోచించుకోవాలి. అంటే మనం ధ్యానం చేయకపోతే కనుక ఎప్పుడు ఏదో చిన్న చిన్న బాధలు, చిన్న చిన్న కష్టాలు అనుభవిస్తూ అప్పుడప్పుడు చిన్న చిన్న సంతోషాలు, చిన్న చిన్న పండుగలు చేసుకుంటాము. అట్లే పుడుతూ సస్తూ ఉంటాము కదా, భూమి మీదకి వస్తూ పోతుంటాము. ధ్యానం చేయకపోతే అట్లే సా సాగుతుంటుంది. ఎన్నో జన్మలు అనుభవించాల్సి వస్తుంది మనిషి. ఒక ధ్యానం దొరికించుకొని సాధన పెంచుకొని ఆ సూర్య భగవాన్ లాగా ఆ తేజస్సు, ఆ కాంతి, ఆ జ్ఞానాన్ని మనం పొంది అది పక్క వాళ్ళకు పంచాలి. పక్క వాళ్ళకు పంచకపోతే మళ్ళీ మళ్ళీ భూమి మీదకి రావాల్సి వస్తుంది. మనం అది చెప్పడానికి మళ్ళీ వస్తాం మనం భూమి మీద. మీకు తెలిసిన విషయము పక్క వాళ్ళకి చెప్పకపోతే అది కూడా కర్మ కిందికి వస్తుంది, చెడు కర్మ కిందికి వస్తాం మనం. నేనెందుకు చెప్పు, నాకేం అవసరం ఉంది అని మనం చెప్పకుంటే చెప్పడానికి మళ్ళీ మనం భూమి మీద జన్మలు తీసుకోవాల్సి వస్తుంది. అంటే మనం ఏదైనా మన ముందర చెడిపోతుంటే, ఇతరులు బాధపడుతుంటే మనకు తెలిసినా కూడా వాళ్ళకు ఆ విషయం చెప్పకుండా వాళ్ళని సేవ్ చేయకుండా ఉంటే మనకు కూడా కర్మ తగ్గుతుంది. ఒకటి చెప్పి బంద్ క్లోజ్ చేస్తాం. అంటే మనం చూస్తూ పోతుంటే మనకు ఆ కర్మ అంటుకుంటుండే అంటే అవును. ఇప్పుడు నీళ్ళలో ఏదో చిన్న పురుగు పడి ఉంటుంది, తనలాడుతుంది, దాన్ని తీసి బయట పెట్టాలి మనం. నువ్వేమన్నప్పుడు చచ్చిపోతావు. చిన్న పురుగే కావచ్చు, అది మళ్ళీ ఆ శరీరం వదిలిపెట్టి మళ్ళీ కొత్త శరీరం తీసుకుంటున్నాం. మనం దాన్ని తీసేసి మంచిగా సేవ్ చేస్తే అది ఆ శరీరంతోనే ఇంకా మంచిగా నేర్చుకుంటుంది. అంటే క్రిములు, కీటకాలు, పక్షులు, జంతువులు అన్నీ నేర్చుకుంటున్నారు అంటే అవును. కప్ప చూసింటాం మనం, కప్ప ఎటు తిరిగి మనుషుల దగ్గరికి ఇంతకు రాగానే వస్తుంది. అది ఎందుకు అట్లా అది జంతువు జంతువు మన దగ్గరికి వస్తుంటుంది, ఇంతకు ఎందుకు వస్తుందంటే అది ఆ జన్మల భయం పోగొట్టుకుంటుంది. మనిషి అంటే భయం పోగొట్టుకుంటుంది అన్నమాట. మనుషుల దగ్గరికి వచ్చే జంతువులన్నీ భయం పోగొట్టుకుని అది మన దగ్గరకు వస్తుంది అన్నమాట. కుక్కలు కానీ, పిల్లులు, కప్పలు, దాని లోపల ఒక రకమైన భయం ఉంటుంది అన్నమాట. మన దగ్గరకు వచ్చినప్పుడు మనం వాటి దగ్గర తీసుకొని వాటిని రక్షించి వాటిని కొంతవరకు మన దగ్గర ఉంచుకోగలిగితే దాన్ని భయపెట్టియకుండా అది సేపు ఇంకో జన్మ, గొప్ప జన్మ తీసుకుంటుంది. ఇప్పుడు ఒకరోజు లక్క ఇంట్లో పాండవులందరినీ ఆ ఇంట్లో పెట్టి కౌరవులు మొత్తం చుట్టుముట్టు అంటిపెట్టేస్తారు అనమాట, చచ్చిపోకొక విధంగా. వాళ్ళు వాళ్ళు చావాలని వాళ్ళ కోరిక అన్నమాట. లోపల కుంతి, ఐదు మంది కుమారులు ఉంటారు పాండవులు, అంత మొత్తం అంటుకుంటారు అన్నమాట. ఇంకా చనిపోయేది దగ్గరికి ఏంటారు వాళ్ళ పరిస్థితి.
అయితే వాళ్ళు బయటపడాలంటే విదురుడు ఏం చేస్తాడంటే ఒక ఎలుకకు ఎనర్జీ ఇచ్చి దానితో ఒక పని చూపిస్తాడు. ఏం పని చూపిస్తాడంటే ఆ లక్క ఇంట్లో ఆ ఎలుక ఏం చేస్తుందంటే, ఎలుకలకు ఏం అలవాటు, ఇక్కడ తిరిగి తోగాలి, అయితే అది తోగుతుంటుంది అనమాట ఎలుక. దాన్ని ధర్మరాజు చూస్తాడు. చూసి భీమునికి ఒక ఐడియా చెప్తాడు. ఏంది, మనం కూడా ఈ లక్క ఇంటికి వెళ్ళి బయటపడాలంటే సొరంగం తీయాలి. ఆ ఎలుక ఎట్లయితే తోగుతుందో మనం కూడా వీళ్ళకి ఆలోచన వచ్చి లేక ఆ ఎలుక చూసినాక చేసుకుంటాం అని ఆ భీముని, ఎందుకంటే బలశాలి భీముడు కాబట్టి మొత్తం సొరంగం తీసుకొని బయటికి వెళ్ళిపోయేటప్పుడు అక్కడ ఒక ఐదు మంది పండుకుంటారు అన్నమాట ఆ ఇంట్లో వేరే వాళ్ళు. అప్పుడు అంతా అంటుకుంటుంది ఇళ్ళల్లా అని చచ్చిపోయే ప్రమాదం ఏర్పడ్డప్పుడు ధర్మరాజు ఏం చేస్తాడు కుంతీదేవి కంటే, అమ్మ వాళ్ళని లేపు, వాళ్ళు కూడా బతుకుతారు, వాళ్ళని కూడా సేవ్ చేద్దామని చెప్తారు అన్నమాట. చెప్తే అప్పుడు కుంతీదేవి ఏమంటుందంటే, వద్దు లేపకూడదు, వాళ్ళు చనిపోయినట్లే, వాళ్ళు చనిపోయి బూడిద అయిపోతారు కదా, కౌరవులు మన మీద చనిపోయాం అనుకుంటారు, మన మీద ఇంకా వాళ్ళకు ఆ ధ్యాసనే ఉండదు అసలు, వద్దులే అని చెప్తాను అన్నమాట. అని వాళ్ళు వెళ్ళిపోతారు, వీళ్ళు చనిపోతారు ఐదు మంది. కొద్ది రోజులు అయినాక యుద్ధం స్టార్ట్ అవుతుంది. యుద్ధం స్టార్ట్ అయితే ద్రోణాచార్యుని కొడుకును చంపేస్తారు, ద్రోణాచార్యుని చంపుతారు అన్నమాట అర్జునుడు. ఆయన కొడుకు చూసి తట్టుకోలేక పాండవులను చంపాలనే కక్షతో రాత్రి రాత్రిపూట యుద్ధం చేయకూడదు, రూల్స్ అన్నమాట వాళ్ళకి. అక్కడ ఒక ఐదు మంది పండుకుని నిండా కప్పుకొని రాత్రిపూట వీళ్ళే పాండవులు అనుకొని వాళ్ళని చంపేస్తారు అన్నమాట. పొద్దున్నే చూస్తే కుంతీదేవి ఏడుస్తుంటుంది. ధర్మరాజు వచ్చినప్పుడు చెప్తుంది, నేనేం పాపం చేస్తే మన పిల్లలు చనిపోయేది అంటే, వాళ్ళు పాండవులు పుట్టిన పిల్లలు అన్నమాట, ఉప పాండవులు అంటారు వాళ్ళు. అప్పుడు ధర్మరాజు చెప్తారు, ఆ రోజు మనం ఐదు మంది అక్కడ పడుకుంటే మేము లేపామంటే నీవు వాళ్ళని తీసుకొచ్చలేం బయటికి, మనకు తెలిసి కూడా వాళ్ళు రక్షించలేకపోయినాం కాబట్టి మనకు ఆ కర్మ తగిలింది నీకు ఈరోజు, నీ మన వాళ్ళు ఐదు మంది చనిపోయిందని చెప్తారు అనమాట ధర్మరాజు. అంటే మనము ధ్యానం నేర్చుకున్న తర్వాత మనం ఆరోగ్యము ఆనందం కలిగి సంతోషంగా ఉండి దుఃఖం పోగొట్టుకున్నాం కాబట్టి మనకు చెప్పనీకే వచ్చి కూడా ధ్యానము చెప్పకుంటే చెప్పనీకే మళ్ళా మనం భూమికి రావాల్సి వస్తుంది. అంటే ఇది ఎందుకు అట్లా ఉంది కండిషన్స్ సృష్టిలో అంటే, ఇప్పుడు శరీరం ఉంది, అవయవాలు వేరే వేరే ఉన్నాయి, రెండు చేతులు, రెండు కాళ్ళు, కళ్ళు, చెవులు ఉన్నాయి, పార్ట్స్ ఉన్నాయి మనకు. ఇవి ఒకటే శరీరంలో రకరకాల అవయవాలు ఉండి, ఈ అవయవాలు ఎట్లా ఉన్నాయంటే, కాలుకి ఏమైనా ముళ్ళు నాటితే చెయ్యి పోయి తీస్తుంది, కంట్లో ఏమైనా నలుసుపడింది అనుకో చెయ్యి పోయి శుభ్రం చేస్తుంది దాన్ని, ఏమైనా కడుపు నొప్పి లేస్తే గోళీలు మింగిపిస్తుంది, చెయ్యి పోయి చేస్తుంది, ట్యాబ్లెట్ లోపలికి వేసి నీళ్ళు వస్తుంది. అంటే ఒక అవయవానికి ఏమైనా ఇబ్బంది అయినప్పుడు ఇంకో అవయవము ఎట్లయితే స్పాట్ల దాన్ని నయం చేసే ప్రయత్నం చేస్తుందో మన శరీరంలో, ఈ సృష్టిలో కూడా రూపాలు వేరే వేరేగా ఉన్న ఆత్మ పదార్థం ఒకటే అన్నమాట. ఈ శరీరంలో కాలుకు ముళ్ళు నాటినప్పుడు చెయ్యి పోయేట తీస్తుందో, మనం కూడా పక్క వాళ్ళకి ఏమైనా ప్రాబ్లం వచ్చినప్పుడు మనం వాళ్ళను సేవ్ చేసే ప్రయత్నం చేయాలి. ఎందుకంటే పదార్థం అంతా ఒకటే ఉంది. మీ లోపల, నా లోపల, కృష్ణుని లోపల, బుద్ధుని లోపల, శివుని లోపల ఉన్న పదార్థం, ఆత్మ పదార్థం ఒకటే అన్నమాట. అందుకే మనకు చెప్పకపోతే ఏదో ఒక ఎలితి కనిపిస్తుంది మన లోపల. ఇప్పుడు చూడు, కాలు బాగా నొప్పి లేచింది అనుకోండి, చెయ్యి పోయి ఆయింట్మెంట్ రుద్దాలి, పుండును మానగొట్టాలి, చెయ్యి పోయి రుద్ది రుద్ది తగ్గించాలి, తగ్గియాలి. మనం కూడా పక్క వాళ్ళకి ఏమైనా అయిందనుకో వాళ్ళు సేవ్ చేసే ప్రయత్నం చేయాలి. చేయకపోతే ఏమవుతుంది, ఆ కాళ్ళు దెబ్బ తాకినప్పుడు చెయ్యి పోయి ఆయింట్మెంట్ అంటించారు అనుకో, చీము బట్టి సెప్టిక్ అవుతుంది. ఎవరికి బాధ కలుగుతుంది? నీకే బాధ కలుగుతుంది. ఇక్కడ పక్క వాళ్ళు దుఃఖపడుతున్నప్పుడు నీవు సేవ్ చేసేవనుకో, నీకు దుఃఖం కలుగుతుంది, నీకు కూడా కొంత. ఎందుకంటే పదార్థం సేమ్ ఉంది లోపల నడిపించేది. ఒకే పదార్థం నుంచి చిలువలు పలువలుగా మనం విడిపోయి ఇట్లా శరీరాలు తీసుకున్నాం అందరం, రకరకాల దేహాలు తీసుకున్నాం. కానీ పదార్థం అనేది ఒకటే. అందుకే బుద్ధుడు ధ్యానం చేసి జ్ఞానం పొంది అందరికి చెప్పాల్సి వచ్చింది. ఆయన కూడా పత్రిసారి ఎందుకు చెప్పిన అందరికీ ఏం అవసరం ఉందంటే, ఆయన చెప్పకపోతే ఆయన దుఃఖం ఉంటుంది లోపల, చాలా బాధపడతాడు. అందరికీ నేను చెప్తే వాళ్ళు కూడా సేఫ్ అవుతారు కదా, ఇక్కడ నుంచి నిష్క్రమిస్తారు, మోక్షం వస్తుంది వాళ్ళకి. అయితే మేడం వాళ్ళు కానీ మేము కానీ మీరందరూ పక్క వాళ్ళకి ధ్యానం నేర్పిస్తే లోపల అనేది ఆ వెలికిపోతుంది, మనకి ఒక హృదయం అనేది క్లీన్ అయిపోతుంది. అందుకే ఈ సెంటర్లు ఏర్పాటు చేసుకొని అందరు ధ్యానం నేర్పించడం, మాంసం తినొద్దని చెప్పడము. ఇప్పుడు మాంసం తినొద్దని చెప్తే జంతువులు బతుకుతున్నాయి, నీకు పాపం తగలదు. రెండు రకాలుగా సేఫ్ అవుతాం మనం. జంతువులు బతుకుతే హాయిగా, ఇక ఇత ఇతను తినకుండా అవుతాడు. అంటే ఇతను కూడా తినడం వల్ల కర్మ వస్తుంది కాబట్టి ఇద్దరు సేఫ్ అవుతారు చూడు మనం ఒక్క పని చేస్తే. అందుకే ప్రతిరోజు ధ్యానం చేయండి, బుక్స్ చదవండి, సజ్జన సాంగత్యం చేయండి, ఎవరికొకరు ధ్యానం చేయండి. ఓకేనా? అందరికీ నమస్కారం. Thank you.